మెగా వారి ఇంటి కోడలు అయిన లావణ్య త్రిపాఠి తాజాగా షేర్ చేసిన ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియోలో తాను లేదు, ఆమె భర్త వరుణ్ తేజ్ ఉన్నాడు. వీరిద్దరూ టాలీవుడ్లో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్లో ఒకరు అనడంలో సందేహం లేదు. అలాంటిది వీరిద్దరూ కలిసి ఉన్న వీడియోకు మంచి స్పందన వస్తూ ఉంటుంది. వీరిద్దరూ కలిసి ఫోటోలు దిగినా కూడా వాటికి నెట్టింట మంచి స్పందన రావడం మనం చూస్తూనే ఉంటాం. తాజాగా లావణ్య త్రిపాఠి ఇన్స్టాగ్రామ్లో వరుణ్ తేజ్ వంట చేస్తూ వీడియోను షేర్ చేసింది. అంతేకాకుండా వరుణ్కి తనపై ఉన్న ప్రేమకు ఫిదా అవుతున్నానన్నట్లుగా అర్థం వచ్చే విధంగా కామెంట్ని షేర్ చేసింది. ప్రస్తుతం లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసిందే. ఆమె పూర్తిగా విశ్రాంతి మూడ్లో ఉంది కనుక ఆమెకు ఏం కావాలన్నా కూడా వరుణ్ దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడూ షూటింగ్స్తో బిజీగా ఉండే వరుణ్ తేజ్ ప్రస్తుతం భార్య లావణ్య త్రిపాఠితో ఎక్కువ సమయం గడిపేందుకు గాను సమయం కేటాయిస్తున్నారు. అంతేకాకుండా తన చేతితో వండిన వంటను తినిపించడం మాత్రమే కాకుండా ఆమెతో క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. లావణ్య త్రిపాఠి కోసం సరదాగా వరుణ్ తేజ్ పిజ్జా చేశారు. ఆ వీడియోను లావణ్య త్రిపాఠి షేర్ చేయడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గంటల్లో లక్షల మంది చూశారు. లక్షల మంది లైక్ చేసి షేర్ చేశారు.